మీ నెరవేర్చుకోండి సంప్రదించండి హైదరాబాద్ తెలంగాణ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా చాలా మందిలో పైల్స్ అనేది చాలా పెద్ద సమస్య అవుతుంది సెటినరీ లైఫ్ స్టైల్ వల్ల ఎక్కువగా బరువుగా ఉన్న వాళ్ళల్లో పైల్స్ వచ్చే అవకాశం ఉందని చెప్తూ ఉంటారు మరి ఈ పైల్స్ కి సర్జరీ చేయించుకున్న తర్వాత ఈ మోషన్ కంట్రోలింగ్ స్ప్రింటర్స్ ఏవైతే ఉన్నాయో డ్యామేజ్ అవుతున్నాయని చెప్పి తర్వాత చాలా ఇబ్బంది గురి ఇబ్బందికి గురవుతున్నారని చెప్పి చెప్తూ ఉంటారు మరి సర్జరీ వరకు వెళ్లకుండా పైల్స్ కి మన ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్స చేస్తారు ఈ విషయం తెలుసుకుందాం ప్రస్తుతం మనం న్యాచురల్ హీరర్ ఇంకా హెర్బలిస్ట్ ఆంజనేయ గారి దగ్గర ఉన్నాము నమస్కారం అండి సార్ పైల్స్ అంటేనే ఒక ఆ ప్రైవేట్ పార్ట్స్ కి సంబంధించిన ఏ వ్యాధి వచ్చినా గాని బయటకు చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు ఆఫ్టర్ సర్జరీ తర్వాత కూడా ఈ పైల్స్ సర్జరీస్ చేసిన తర్వాత వాళ్ళు బయటకు వెళ్ళడానికి కానీ ఆ తర్వాత లైఫ్ స్టైల్ కూడా చాలా చెప్తున్నారు మరి మన ఆయుర్వేదంలో పైల్స్ కి ఆపరేషన్ లేకుండా ఎలాంటి చికిత్సలు ఉన్నాయి కానీ అక్కడ మారిపోతుంది అలాగే ఏదైతే ఒక రింగ్ లాంటిది ఉంటుందమ్మా యానస్ దగ్గర అది లూజ్ అవటం అనేది జరుగుతుంది అది మీరు అన్నట్టుగా ఎక్కువ ఎంతో మందికి రాదు కానీ అక్కడక్కడ రేర్ కేసెస్ లో జరగడానికి అవకాశం ఉందమ్మా ఓకే అలా జరిగినప్పుడు ఏమవుతుందంటే మోషన్ కంట్రోల్ అనేది పాడవుతుంది అనమాట ఇబ్బంది పడతారు అందుకు ఆయుర్వేదంలో చాలా ఉన్నాయమ్మా పైల్స్ మీద దగ్గర దగ్గర ఈ పైల్స్ లో కూడా అనేక రకాలు అమ్మా అందరూ ఏంటంటే ఇప్పుడు పైల్స్ అంటారు అంతే అందులో ఒకటే ఒక పైల్ ఉన్నవాళ్ళు అంటే మొలక అంటాం మేము ఒక్క మొలక ఉన్న వాళ్ళు ఉంటారు రెండు ఉన్న వాళ్ళు ఉంటారు మూడు ఉన్న వాళ్ళు ఉంటారు అందులో కొంతమంది దురద పెయిన్ ఉంటుంది కొంతమందికి అస్సలు పెయిన్ ఉండదు ఈ మోషన్ అనే దానికి అడ్డుపడుతుంది ఇంకో రకం అతికే బ్లీడింగ్ ఉంటుందమ్మా పెయిన్ ఉంటుంది ఇంకో రకంలో ఏమవుతుందంటే ఏజ్డ్ లో వచ్చినప్పుడు ఇది అడ్డుపడి బయటికి ఒకేసారి ఆ ప్రెజర్ వాళ్ళు రావడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ మూత్ర నాళం ఏదైతే ఆ మోషన్ బయటకు వచ్చే పేగు ఉందో ఆ పేగు బయటకు వచ్చేస్తుంది కొంతమందికి అది కూడా జరుగుతుంది అనమాట చాలా ఇబ్బంది అది అటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయమ్మా మళ్ళీ పాపం వాళ్ళు ఏం చేస్తారంటే ఏదైనా రాసుకునే ఆయిలీగా దాని లోపలికి తోసుకోవడం అనేక ఇబ్బందులు పడతా ఉంటారు చాలా ఇబ్బంది కదా చాలా ఇబ్బంది అటువంటి వాటికి ఆయుర్వేదంలో అద్భుతమైన మోతాదు అవుతుంది మందులు ఉన్నాయి మేమైతే చాలా మందికి ఇస్తూ ఉంటాం అలాగా అది ఓల్డ్ ఏజ్ పీపుల్ లో ఎక్కువ వస్తుందమ్మా ప్రాబ్లం దానికి ఏంటంటే మళ్ళీ ఆపరేషన్ చేసి దాన్ని ముక్కం తీసేసి లోపల ప్లాస్టర్ వేసి చాలా ఏజ్ ఉంటుంది అనమాట వాళ్ళంతా తట్టుకోవడం కూడా కష్టం కష్టం అమ్మా అందుకేంటంటే ఓన్లీ మన దగ్గర మంచి మెడిసిన్ ఉంటుందమ్మా దాన్ని మోషన్ అయిన తర్వాత లోపలికి ఇన్సర్ట్ చేసుకుంటే సరిపోతుంది ట్వంటీ డేస్ లో పేగులు మళ్ళీ నార్మల్ అయిపోతాయి వితౌట్ ఎనీ ఆపరేషన్ మళ్ళీ టైట్ అయిపోయి ఇంక బయటికి రావు అంత చక్కనేమో ఔషధాలు ఆయుర్వేదంలో ఉన్నాయమ్మా విధంగా ఈ పైల్స్ తగ్గడానికి కూడా నేను కొన్ని వీడియోలు ఇది వరకు చెప్పాను బహుశా మీ ఐ డ్రీమ్ లోనే చెప్పానేమో లాస్ట్ ఏమో తెలీదు అందులో మీకు చాలా సింపుల్ మెడిసిన్ ఏంటంటేనేమో గాను పానుగు చెట్టు అంటారు ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది అన్ని పార్కుల్లోనే ఉంటాయి ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు పచ్చగా ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ దాన్ని రోడ్ల పక్కన గాని పార్కుల్లో గాని అన్ని చోట్ల వేయటం వల్ల ప్రతి చోట కనబడుతుంది అమ్మా అది దాని గింజలు కూడా ఈ టైంలో వస్తాయి దాన్ని తీసుకుని మీరు గింజలు బద్దలు కొట్టుకుని దాచుకుని ఆ గింజల యొక్క చూర్ణాన్ని తీసుకుని దాంట్లో సగం పట్టిక బెల్లం చూర్ణం కలుపుకోవాలమ్మా లేకపోతే షుగర్ చక్కెర అంటాం కదా కలుపుకోవచ్చు ఆ రెండు కలుపుకుని ఒక ముప్ప అమ్మ ఏడున్నర గ్రాములు ఉదయం లేవగానే నీళ్ళలో కలుపు తాగిస్తే ఒక ఇరవై రోజులు ఈ అనేది చాలా వరకు తగ్గిపోతుంది అదే విధంగా ఈ మొలకలు ఏ అయితే ఉన్నాయో అవి తగ్గడానికి టైం పడుతుందమ్మా స్లోగా అరాయించాయి అనమాట అవి అదే మీకు ఆపరేషన్లు అనుకోండి తీసేస్తారు అది ఇమీడియట్ గా ఆ ఇబ్బంది అనేది తొలగిపోతుంది అలా కాకుండా ఆయుర్వేదంలో మొలకలు కూడా తగ్గాలి అంటే కొన్ని కొన్ని ఆయింట్మెంట్స్ ఉంటాయమ్మా అవి మేము ఇస్తాం అది బాగా మండుతాయి ఒకటి రెండు ఆయింట్మెంట్లు అవి అయితే మట్టుకు మీరు ఒక పదిసార్లు రాసుకునే ఎండిపోయి రాలిపోతాయి ఒక రెండు మూడు నెలలకి కానీ మండుతాయి అమ్మ ఆయింట్మెంట్లు అటువంటి వైద్యం కూడా ఉంటుందమ్మా అదే విధంగా మేము ఒకటి రెండు రకాలు చేసాము ఫైల్స్కి అది టెన్ డేస్ డోస్ కూడా ఉంది మా దగ్గర పది రోజుల డోసు వాడుకుంటే కూడా ప్రారంభంలో ఉన్న వాళ్ళకి ఉత్తిక తగ్గిపోతాయి వాళ్ళకి ఇలాంటి ఇబ్బంది ఉంది సర్జరీ అంటే భయపడే వాళ్ళు మీ దగ్గర దగ్గరేషన్ తీసుకోవచ్చు తీసుకుంటే రెండు రకాలు ఇస్తామమ్మా సాధారణంగా రెండు రకాలు ఇస్తే ఈ ఆరు రకాల్లోని మెయిన్ ఆరు రకాలమ్మా ఈ ఆరు రకాల్లో వంశ కూడా ఇబ్బంది అమ్మా ఆ కూడా వస్తాయి వస్తాయి మేనమాలుకున్నా పెంతమల్లకి పెద్దల్లులకు మదర్ తరఫు ఫాదర్ తరఫు ఎవరి కూడా రావడానికి అవకాశం ఉందమ్మా అటువంటి ఈ వంశ పారంపర్యంగా వచ్చే మూల వ్యాధి మా ఆయుర్వేదంలో మేము అది కొంచెం టైం పడుతుంది అంటే వీటికి ఒక డోసు రెండు డోసులతో తగ్గితే దానికి ఇంకొక ఒకటి రెండు ఎక్స్ట్రా డోసులు పడుతుంది టైం ఎక్కువ పడుతుంది ఈ పెయిన్ బ్లీడింగ్ అవడం అనేది చాలా ఇబ్బంది అవుతుందమ్మా ఓల్డ్ ఏజ్ పీపుల్ కి బ్లీడింగ్ అవడం వల్ల ఏమవుతుందంటే ఈ హిమోగ్లోబిన్ అనేది పడిపోవడం ఆర్బీసీ పడిపోవడం వల్ల చాలా ఇబ్బందులు కలుగుతుంటాయి వాటి నుంచి కూడా మనం తగ్గించడానికి బ్లీడింగ్ కూడా మనం అందుకే మూడు రోజుల్లో తగ్గిపోయే మూడు రోజుల నుంచి వారం రోజుల్లో రిలీఫ్ వచ్చేస్తా దానికి ఏమైనా హోమ్ రెమెడీస్ ఉన్నాయండి ఇంట్లో అంటే మీ వరకు వచ్చి రెమెడీస్ కష్టం తీసుకోవాలి అంటే అడ్డసారం అని ఒక ఆకు దొరుకుతుందమ్మా అడుగుస అంటారు అది ఆ ఆకు యొక్క కషాయం తాగితే కనుక బ్లీడింగ్ ఆగటానికి అవకాశం ఉందమ్మా ఆకు కషాయం ఏంటంటే ఒక ఆకు నూరుకుని ఒక ఔన్స్ దాకా తీసుకుని పైన పొయ్యి మీద పెట్టి ఒకసారి పొంగించాలమ్మా పొంగిన తర్వాత అది ముక్కల ముక్కల కింద ఇరిగిపోతుంది ఇరిగిపోయిన తర్వాత అప్పుడు తాగలదాన్ని చాలా చేదుగా ఉంటుంది కఠోరమైన చేదు అది తాగితే కనుక బ్లీడింగ్ ఇమీడియట్ గా ఆగుతుందమ్మా ఆ క్రీమ్ కూడా చనిపోవడానికి అద్భుతంగా పనిచేస్తుంది చాలా బాగా జ్వరాలు తగ్గుతాయి అనేక రకాలుగా పనిచేస్తుంది పైల్స్ తగ్గుతాయి బ్లీడింగ్ అవుతుంది జనరల్ గా మనం ఏదైనా చెప్పినప్పుడు ఎవరెవరు వాడాలి ఎవరెవరు వాడచ్చు అని చెప్పి కామెంట్స్ చేస్తూ ఉంటారు అవి ఎక్కడ దొరుకుతాయి ఎవరెవరు వాడచ్చు ఎంత డోసెస్ తీసుకోవాలి అని అందుకనే మేము మన దగ్గర ఆయుష్ పర్మిషన్ అయ్యే ఉన్నాయమ్మా మెడిసిన్స్ అయ్యి ఆయుష్ డిపార్ట్మెంట్ లో పర్మిషన్ తీసుకునే ఉన్నాయి ఆ బాటిల్ మీద ఎన్ని రోజులు వాడాలి ఎలా వాడాలి అనుపానం ఏంటి అన్ని రాసి ఉంటాయి అటువంటి ఇబ్బంది ఏమి ఉండదు కానీ మేము పంపించేటప్పుడు కూడా ఒక ప్రిస్క్రిప్షన్ రాసి పంపిస్తాం ఎవరు వాడాలి వాడినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలా వాడాలి ఏ ఆహారం తినాలి ఏ ఆహారం తినకూడదు ఓకే ఈ రకంగా మేము రాసి పంపిస్తామండి ఓకే ఇప్పుడు షుగర్ పేషెంట్స్ ఉంటారు సార్ షుగర్ గానీ బీపీ గానీ ఏదైనా ఒక క్రానికల్ డిసీజ్ తో బాధపడే వాళ్ళు ఉంటారు వాళ్ళకి అడిషనల్ గా ఈ పైల్స్ గానీ పిస్టుల ఈ మల ద్వార వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి వచ్చినప్పుడు వాళ్ళకి ఏదైనా సపరేట్ ట్రీట్మెంట్ ఉంటుందా మీ మామూలుగానే యూజ్ చేసుకోవచ్చా చాలా మంచి అమ్మా చాలా మందికి డౌట్ వస్తుంది ఎందుకంటే మేము ఆ మందులు వాడుతున్నాం ఇది వాడచ్చా లేదా లేకపోతే షుగర్ టాబ్లెట్ లేతున్నాం ఆయుర్వేదం వాడచ్చా లేదా హోమియో వాడచ్చా లేదా యునాని వాడచ్చా లేదా సైడ్ ఎఫెక్ట్ వస్తుందా మాకు ఏమన్నా ఇబ్బందులు కలుగుతాయని ఆల్మోస్ట్ చాలా మంది అడుగుతారమ్మా ఈ క్వశ్చన్ చాలా నైంటీ పర్సెంట్ పబ్లిక్కి మీకు ఉపయోగపడే క్వశ్చన్ వేసారమ్మా మీరు డెనెట్గా ఎటువంటి తేడా ఉండదమ్మా వాడుకోవచ్చు ఆ మందులు ఆ లేక వాడుకుంటానే ఒక పది నిమిషాల నుంచి ఒక ఇరవై నిమిషాలు గ్యాప్ ఇచ్చి ఇది మేము ఏ అనుపానంతో చెప్పామో ఆ అనుపానంతో వేసుకుంటామా దీనికి దానికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు కానీ రియాక్షన్స్ కానీ ఏమీ ఉండమ్మా ఎందుకంటే ఆయుర్వేద అనేది బయో ప్రొడక్ట్ మూలికల నుంచి తీసేది ఇది అరక్కపోవడం కానీ బాడీలోకి వెళ్ళకపోవడం కానీ అబ్జార్బ్ అవ్వకపోవడం దానివల్ల సైడ్ ఎఫెక్ట్ అనేది సాధారణంగా ఉండదు కానీ శుద్ధి చేసి చేయాలి ఆయుర్వేదం అనేసరికి ఏంటంటే డైరెక్ట్ గా తీసి వాడ వాడుకోవచ్చు అని చాలా మంది అనుకుంటారమ్మా కానీ ప్రతి దానికి శుద్ధి అనేది ఉంది ఇప్పుడు ఒక్క తిప్పతిగా తీసుకోండి మీరు అందరూ అన్నట్లకి వాడేస్తున్నారు నిజంగానే దాన్ని అమృత లత అమృత వల్లి అంటారమ్మా అన్నట్లకి పని చేస్తుంది అది నిజం చెప్పాలంటే రెగ్యులర్ గా కూడా వాడుకోవచ్చు దాన్ని కానీ పచ్చితి వాడుకుంటేనే బాగుంటుంది రెగ్యులర్ అంటే మనకి అసలు ఏ ఎనికైనా అది కొంచెం వాడుకుంటే మంచిది దాన్ని ఏం చేయాలంటేనమ్మా ఆ తిప్పతిగా తీసుకున్న తర్వాత దాన్ని గట్టిగా ఇలా లాగితే పై తోలు ఊడిపోతుంది అమ్మా ఊడిపోయి లోపల బాగా గ్రీన్ గా ఉంటుంది అది అప్పుడు దాన్ని వాడుకోవాలి ఈ పై తొక్క తీసేయడం వల్ల అది అలాగా కొన్ని విచిత్రమైన ప్రక్రియలు ఉంటాయి ఉంటాయమ్మా ఆయుర్వేదంలో అవి చేసుకుంటే మనం అది చేసి వాడుకుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఎందుకంటే ఆ బార్క్ బాగా పల్స్గా ఉంటుంది అమ్మా ఇది డైజెస్ట్ అవుతుంది పేగులకి వెళ్ళి పట్టుకుందనుకోండి అలా ఉండిపోతుంది అందుకు దాన్ని తీసేసి వాడుకోవాలన్నా కషాయాలు వాడితే పర్లే మనం ఫిల్టర్ చేస్తాం డైరెక్ట్ గా తినే వాళ్ళకి ఇబ్బంది పేస్ట్ చేసుకుని తినేవాళ్ళు ఇటువంటి వాళ్ళు ఉంటారు కదా అయినా అది తీసేస్తే సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు సార్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే మనం వీడియో అప్లోడ్ చేసిన తర్వాత సార్ నేను ఎక్కడో బెంగళూరులో ఉన్నాను నేను ఎక్కడికి రాలేను లేదా ఎక్కడో వేరే చాలా చిత్తూరు కడ ఎక్కడి నుంచో చేస్తూ ఉంటారు అలాంటి వాళ్ళకి అంటే మీ దాకా వచ్చి మెడిసిన్ తీసుకోలేరు లేదా ఎక్కడ వరకు తీసుకోలేరు పై యూఎస్ నుంచి వస్తాయమ్మా మాకు ఆల్మోస్ట్ నెలకి పది పదిహేను కొరియర్లు మాకు కెనడా యుఎస్ యూకే సింగపూర్ ఇలాగా చాలా చోట్లకి పంపుతూ ఉంటాం ఆ ఇబ్బంది ఏమీ లేదమ్మా కొంతమందికి ఫోన్ చేసి ఇట్లా పోల్చిలో కొందరు ప్రయాణం చేయలేని స్థితిలో ఉంటారు ఎందుకంటే అబౌవ్ సిక్స్టీ దాటాక అందరికి మోకాళ్ళ నొప్పి అంటున్నారు నడు నొప్పి అంటున్నారు ఈ ఎండల్లో రావాలంటే కష్టం అవ్వచ్చు చల్లు రావాలంటే కష్టం అవ్వచ్చు అనేక ఇబ్బందుల వల్ల వాళ్ళు కనుక అటువంటి వాళ్ళు అడిగితే కనుక మేము అవసరమైతే వీడియో కాల్ మాట్లాడుతామ అక్కర్లేదు అనుకుంటే కేషీట్ రాసుకుని మా డాక్టర్ ఉంటారు వాళ్ళు రాసుకుని అంతనే లక్షణాలన్నీ చూసామ్మా అప్పుడు ఫలానా పలానా మందులు పంపుతాం మీకు కొరియర్ ద్వారా మేము పంపిస్తాము ఆ అమౌంట్ మీరు ఫోన్పే చేయొచ్చు అని కాని బ్యాంక్ అకౌంట్లో వేయమని కానీ మేము మెడిసిన్ పంపడం కూడా జరుగుతున్నామా ఎక్కడున్నా పంపిస్తాం వాళ్ళకి పోస్టల్ ఫెసిలిటీ ఉన్న వాళ్ళకి భూమి మీద ఎక్కడికైనా మందు పంపిస్తాం ఆ ఇబ్బంది ఏమీ లేదు పైల్స్ అనేది చాలా అంటే ఇబ్బందికరమైన వ్యాధి కాబట్టి కుదిరితే ఎక్కడి వరకు వచ్చి సర్షన్ తీసుకొని ట్యాబ్లెట్స్ తీసుకోవడానికి ట్రై చేయండి ఎక్కడైనా కానీ మన సొంత వైద్యాలు కాకుండా ఇప్పుడు యూట్యూబ్ లో చాలా ఇన్ఫర్మేషన్ సార్ కూడా చెప్పారు బట్ మన సొంత వైద్యాలు కొన్నిటికి అప్లికబుల్ అవుతాయి కొన్నిటికి అప్లికబుల్ అవ్వవు కాబట్టి డాక్టర్ సర్షన్ తీసుకొని డాక్టర్ త్రూ వెళ్తే మంచిదండి ఎవరికైనా కానీ ఎక్కువగా మీరు బాగా ఎక్కువగా ఇబ్బంది పడుతున్నప్పుడు ఒకసారి సార్ దగ్గర ఫోన్ నంబర్ కూడా ఉంటుంది కాల్ చేసి సర్షన్ తీసుకొని టాబ్లెట్స్ వాడినట్లయితే చాలా త్వరగా మీరు ఉపశమనం అయితే పొందుతారు అండ్ మీకు ఇంకా ఎలాంటి ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నాయో కామన్ తెలియజండి తప్పకుండా దానిపై వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్